మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ రకంగా ఉంటుందో క్లుప్తంగా తెలిసేసుకుందామా మరి? Come on, let's begin. మేషరాశి వారికి మంగళప్రదంగా ఉండబోయే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంకల్పం మీరు ఏ రకంగా చేసుకోవాలి అనేది, సాధన మీరు ఏ రకంగా చేసుకోవాలి అనేది, ఫోకస్ అండ్ డిసిప్లిన్తో ఎంత చక్కగా ఈ సంవత్సరం మీరు ముందుకు తీసుకెళ్తారనేది చాలా చాలా important. So focus on your discipline. గురు భగవానుడు శని భగవానుడి యొక్క ట్రాన్సిట్స్ రీత్యా మీకు ఇక్కడ గురు భగవానుడు ఎగ్జాల్టేషన్ మూవ్మెంట్లో, యాక్సలరేటెడ్ మూవ్మెంట్లో వెళ్తారు కాబట్టి, శని భగవానుడు మీకు పన్నెండో స్థానంలో గోచరిస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఓ రకంగా చాలా శుభప్రదంగానే ఉంటుంది, ప్రాస్పరస్గానే ఉంటుంది, ఇబ్బంది పరంగా అంటూ ఏది ఉండదు. రాహు భగవానుడి యొక్క ట్రాన్సిట్ ఇక్కడ నవంబర్లో మీకు ఇక్కడ రాహు భగవానుడి యొక్క కేతు భగవానుడి యొక్క ట్రాన్సిట్స్ మారుతాయి కాబట్టి ఇక్కడ మీకు మంచి రిజల్ట్స్ చూడడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మీరు ఉద్యోగ వ్యాపార పరిస్థితుల్లో మీకు మార్పులు చేర్పులు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా, ఆస్తుల పరంగా, భూ భూ స్థలాల పరంగా కూడా మార్పులు చేర్పులు, కొనుగోళ్లు, అమ్మకాలు జరగడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అయితే మీరు స్నానం చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ తూర్పు ముఖంగా స్నానం ముఖం పెట్టి స్నానం చేయడానికి మీరు ట్రై చేయండి. ఈ సంవత్సరం మీకు చాలా చాలా బాగుంటుంది. తర్వాత మీకు ఇక్కడ సుందరకాండ వినడము, సుందరకాండ పఠించడము, ప్రతి శనివారము ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవడం మీకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చాలా శుభప్రదమైన రిజల్ట్స్ మేషరాశి వారికి అందించబోతుంది. Wishing you the very best and good luck and wishing you very happy new year Mesha.